ఇద్దరూ ఒకే కాలేజ్, ప్రేమించుకున్నారు. కాదనుకున్నారు. మాట్లాడాలన్నాడు. తన గదికి రమ్మన్నాడు. వస్తే కత్తితో పొడిచి చంపేశాడు. ఇది ఓ ప్రియుడి కర్కశం. అతణ్ణి నమ్మింది, ప్రేమించింది, మధ్యలో విడిపోయారు. మంచి ఉద్యోగం, వేరే రాష్ట్రం వెళ్ళిపోయింది. మళ్లీ వచ్చింది. మాట్లాడాలంటే వెళ్ళింది, శవమైంది. ఇది ఆ దుర్మార్గుణ్ణి నమ్మి ప్రాణాలు కోల్పోయిన ఓ ప్రియురాలి గాథ. ఈ ఘటన శుక్రవారం అర్ధరాత్రి దాటాక నెల్లూరులో చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం పెనుబల్లికి చెందిన మైథిలి ప్రియ, రాపూరు మండలం చుట్టుపాలెంకు చెందిన రామ్ నిఖిల్లు ఇద్దరూ వెంకటాచలంలోని ఓ నర్సింగ్ కాలేజీలో బీ ఫార్మసీ చదివారు. వారిరువురూ నెల్లూరు పోస్టల్ కాలనీలోని ఒకే ప్రాంతంలో ఎదురెదురుగా గదులు అద్దెకు తీసుకుని ఉండేవారు. మైథిలి తండ్రి కొంతకాలం క్రితం మృతి చెందారు. తల్లే మైథిలితో పాటు మరో కుమార్తెను చదివించింది. తాను నెల్లూరు వెంకటరమణ హోటల్లో పనిచేస్తూ బిడ్డలకు ఏ లోటు లేకుండా చూసుకునేది. తన మరో కుమార్తె కూడా పోస్టల్ కాలనీలోని ఆ గదిలోనే ఉంటుంది. ఈ క్రమంలో మైథిలి, రామ్ నిఖిల్ మధ్య మంచి పరిచయం పెరిగింది. అది ప్రేమగా మారింది. కొంతకాలం బాగానే ఉన్నారు. అంతలో ఏమైందో ఏమో, ఇద్దరి మధ్య పొరపొచ్చలొచ్చాయి. ఎవరికి వారు వేరుగా ఉంటున్నారు. ఈ మధ్యలో ఆ యువతికి బెంగుళూరులోని అమెజాన్లో జాబు వచ్చింది. అక్కడికి వెళ్ళిపోయింది. హ్యాపీగా జాబ్ చేసుకుంటుంది. ఈ నెల మూడో తేదీన నెల్లూరు తిరిగి వచ్చింది. తన సోదరి వద్దకు వచ్చింది. ఐదారు రోజులుగా మళ్లీ వారిద్దరి మధ్య మాటలు కలిశాయి. నిత్యం ఫోన్లో సంభాషణలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో శుక్రవారం రాత్రి అతన్ని కలవడానికి తన చెల్లికి చెప్పి మరీ నిఖిల్ గదికి వెళ్ళింది. అర్ధరాత్రి వరకు వారిద్దరూ మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య ఏం జరిగిందో, ఏ అంశం చర్చకు వచ్చిందో తెలియదుగాని ఆ యువకుడు క్షణికావేశానికి గురయ్యాడు. ఆ యువతిని తన వద్దనున్న కత్తితో ఒకే పోటు పొడిచాడు. క్షణాల్లో ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఏం జరిగిందో చూసేలోపు ఆమె ప్రాణాలు కోల్పోయింది. అక్కడే ఉంటే డేంజరని గ్రహించిన అతడు నేరుగా దర్గామిట్ట పోలీస్ స్టేషన్కు వెళ్లిపోయాడు. తాను తన లవర్ మాట్లాడుకుంటుంటే గొడవైందని, తానే తన వెంట తెచ్చుకున్న కత్తితో పొడుచుకుందని, చనిపోయిందని పోలీసులకు అబద్ధం చెప్పాడు. పోలీసులు అతడు చెప్పిన మాట ప్రకారం సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి అతన్ని గట్టిగా మందలించడంతో తానే చంపేశానని ఒప్పుకున్నాడు. ఇదే విషయాన్ని అతడు పోలీసుల వద్దకు రాకముందే మైథిలి సోదరికి ఫోన్ చేసి మైథిలిని చంపేసినట్లు చెప్పడం విశేషం. ఈ ఘటన కలకలం రేపింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరి పరిశీలించి మృతదేహాన్ని పంచనామా కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శనివారం ఉదయం కల్లా మృతురాలి తల్లి, కుటుంబ సభ్యులు ఆస్పత్రి వద్దకు వచ్చి కన్నీరు మున్నీరయ్యారు. తన బిడ్డను అన్యాయంగా చంపేశాడంటూ గుండెలవిసేలా రోదించింది. దర్గామిట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు ఎన్ సాహితి. నేను గూడూరు ఆదిశంకరాలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మేము నేను పడుకో ఉన్నాము. తినేసి పడుకో ఉన్నప్పుడు అక్క కూడా పడుకోనే ఉండింది నాతో పాటు. ఒకటి నలభై ఆరుకి నేను ఫోన్ చేశాను, ఎక్కడున్నావు అని చెప్పి. ఫ్రెండ్స్తో ఉన్నాను, ఒక పది నిమిషాలు వస్తున్నానని చెప్పింది. నిఖిల్కి కాల్ చేయొద్దు, నేను వచ్చేస్తున్నానని చెప్పింది. అమ్మన్న నేను ఇంకా నిద్రపోయాను. త్రీ థర్టీ త్రీకి మళ్ళీ కాల్స్ వస్తూ ఉంటే కంటిన్యూస్గా ఆమెను కాల్ లిఫ్ట్ చేశా. త్రీ థర్టీ ఫైవ్కి కాల్ లిఫ్ట్ చేసి, మీ అక్క ఇక్కడ ఉంది, మీ అమ్మకి ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోండి అని చెప్పి చెప్పాడు నిఖిల్ చెప్పాడు. అందుకని ఇంక గబగబా వెళ్ళేసి ఏమైందని చూడంగానే ముందు టచ్ చేయగానే బాడీ అంతా కూల్ అయిపోయి ఉండింది. ఏమైంది అని అనగానే ఏం మాట్లాడలేదు. తర్వాత ఉండి ఇట్లా గొడవల వల్ల పొడి చేశాను, ఇట్లా చచ్చిపోయింది అని చెప్పిండు. అందుకని నాకు ఇంకేం అర్థం కాక కిందకు వచ్చి మా అమ్మకి కాల్ చేస్తుంటే సర్వర్ అన్రీచబుల్ అని వచ్చింది. మా బాబాయ్ గారిని కాల్ చేస్తే ఆమెను వచ్చారు, చూశారు. ఈ గ్యాప్లో వాళ్ళు వచ్చేదానికంటే లేట్ అవుతుందని ఆంటీ ఉన్నారు మా రూమ్ కింద. ఆంటీ హెల్ప్ తీసుకొని మైథిలి దగ్గరికి వెళ్తే, అమ్మ అక్క ఇప్పుడు చనిపోయారున్న, శ్వాస లేదమ్మా అని చెప్పి ఆంటీ నన్ను కిందే తీసుకొచ్చేసింది. ఈ లోపు ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు అంతే. బీ ఫార్మసీ కంప్లీట్ అయిపోయింది. బెంగళూరులో అమెజాన్లో జాబ్ చేస్తూ ఉంది. కాలేజ్ I mean okay college classmates ద్వారా పరిచయం, ఫ్రెండ్స్ చెప్పాడు. దయచేసి న్యాయం చేయండి.
నిఖిల్ అని మీ బంధువు అవుతారా?
లేదు, మా అక్క వాళ్ళ క్లాస్మేట్, ఒకే కాలేజ్లో చదువుతున్నారు. తను కాలేజ్ సెకండ్ ఇయర్ నుంచి పరిచయం ఉంది. సేమ్ క్లాస్మేట్స్, జస్ట్ ఫ్రెండ్స్ లాగా అట్లా పరిచయం, అంతకు మించి అంటే అక్క ద్వారానే పరిచయం అయ్యాడు. జస్ట్ నార్మల్గా కాల్ చేసినప్పుడు మాట్లాడతాను, కానీ ఎక్కువైతే నేను మాట్లాడలేదు. కానీ I Nellore government హాస్పిటల్కి మా అక్క ఐస్ డొనేట్ చేస్తున్నాను. మా అక్క వల్ల ఒక ఇద్దరు ప్రాణాలు బతుకుతాయన్నారు, చూపు వస్తుంది.
మాకు మూడు గంటలకు ఫోన్ వచ్చింది, మీ పాప మెట్ల మీద ఉంది, వచ్చి తీసుకెళ్ళండి అని. ఆ తర్వాత ఆడికి వెళ్ళేసరికి మెట్ల మీద కూర్చో ఉంది. తీరా పట్టుకొని చూస్తే చెయ్యి చల్లగా అయిపోయింది. మెదిలి మెదిలి అనుకున్న అప్పుడే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు. మేడం ఈ she dead అని చెప్పారు. నాకు అర్థం కాలే. మీకెవరు ఫోన్ చేశారంటే ఏమో తెలియదు, ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది, మేము వచ్చేసరికి చనిపోయి ఉందని చెప్పారు. అంతకు మించి ఏం తెలియదు. ఇంకా అమ్మగా అయిపోయాం. తీరా వచ్చి చూసి పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు కేసు రాసుకొని పోయారు. నా బిడ్డకి న్యాయం చేయండి, పిలిపించి చంపేయడం ఎంతవరకు కరెక్ట్? చెప్పి పోయి వచ్చి చెప్పే వచ్చింది చెప్పే వచ్చింది మా ఫ్రెండ్ని కలిసి వస్తానని చెప్పి వచ్చింది, ఫ్రెండ్స్ని కలిసి వస్తానని వచ్చి వచ్చిన మనిషిని ఇది ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
పాపతో కలిసి వస్తానని ఉదయం వచ్చింది కదా, సాయంత్రం తొమ్మిదిన్నర పదప్పుడు మాత్రం వెళ్ళారు ఇద్దరు.
ఉమ్,
వెళ్ళింది అమ్మాయి మాత్రం కమ్మ వచ్చేస్తాను మమ్మీ, ఉదయాన్నే వస్తాను, ఇక్కడే కదా హాస్టల్ రూము, ఉదయాన్నే అందరితో ఉండేసి ఉదయాన్నే వస్తానని చెప్పింది.
ఉమ్,
చెప్పిన మనిషి మూడు గంటలకి ఎవరో ఒకరు ఫోన్ చేశారు.
ఉమ్.
అది విషయం.
గతంలో ఈ ఆ, ఈ వ్యక్తికి ఏమైనా పరిచయం?
ఎప్పుడో ఫస్ట్ ఇయర్లో వాడు ప్రపోజ్ చేస్తే నేనే ప్రిన్సిపల్ సార్ ద్వారా అతనికి బుద్ధి చెప్పడం జరిగింది.
ఉమ్,
ఆ తర్వాత ఏం లేదు. మళ్ళీ కూడా ఇంకొకసారి నువ్వు పాస్ అయ్యావు, నేను ఫెయిల్ అయిపోయాను అని చెప్పి ఏదో అన్నాడంట. దానికి కూడా నేను నేనే మందులు ఇచ్చాను.
ఉమ్,
నీ కర్మ కొద్ది నువ్వు ఫెయిల్ అయ్యావు, ఎందుకురా నాయన వదిలే, ఇవన్నీ మాకు ఇంటా వంట లేవు అని చెప్పాను. అయిపోయింది ఆడికి అనుకున్నా. తర్వాత పాపకి జాబ్ వచ్చింది, బెంగళూరుకి వెళ్ళిపోయింది. టూ మంత్స్ అయింది వెళ్ళి, ఇప్పుడు వచ్చింది మళ్ళీ పుట్టినరోజు కానీ. వచ్చిన తర్వాత ఇది జరగడం ఇది ఎంతవరకు కరెక్ట్ నాయన? మీరే న్యాయం చేయాలి వాడికి మాత్రం. దయించి ఏ కన్న తల్లి ఈ విధంగా బిడ్డను బయట పంపితే ఇంత ఇంత ఘోరాతి ఘోరంగా ఏ కన్న తల్లికి జరగకూడదు. దయించి న్యాయం చేయండి. వాడొక్కడ ప్రమేయమే కాదనిపిస్తుంది, ఇంకా ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరినీ వాళ్ళందరికీ శిక్ష పడాలి. నా బిడ్డకి న్యాయం చేయండి.
మీకు ఎవరు చెప్పారమ్మా ఇలా మీ మీ కూతురు చనిపోయారు?
మా నా చిన్న పాప ఇద్దరిని పంపించాను తోడుగా, చిన్న పాపను కూడా పంపించాను. చిన్న పాప ఇల్లు గల్లంతో వెళ్ళి చూసిందంట. వాడు మా చిన్న పాపకి వాడు ఫోన్ చేశాడు, మీ యొక్క మెట్ల మీద కూర్చో ఉంది తీసుకెళ్ళు అని. నువ్వెవరు ఫోన్ చేయడానికి అని పాప అడిగినప్పుడు ఇక్కడ కూర్చో ఉంది తీసుకెళ్ళని చెప్పి నాకు ఇంకా అమ్మ ఏం ఆలోచించాలి. ఇల్లుగా పక్కన ఆమె తోడు తీసుకొని మెట్ల మీదకి వెళ్ళి చూసింది. చూసి అప్పుడు ఏందబ్బా అక్క అని చెప్పి మన వాళ్ళిద్దరికి ఏం అర్థం కాక కిందకు వచ్చి నాకు ఫోన్ చేసింది, మమ్మీ అక్క కూర్చో ఉంది అని అని ఫోన్ చేసిన తర్వాత అమ్మన వచ్చి మాట్లాడాం సార్. అక్కడ చనిపోయి ఉంది నా తర్వాత తెలిసింది.
అప్పటికే చనిపోయింది.
అప్పటికే కత్తితో వాడు విపరీతంగా పొడిచి పొడిచి చంపేస్తున్నాడు. రక్తం మడుగులో నా బిడ్డ అన్యాయంగా పడిపోయి ఉందిరా నాయన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.